Welcome to Bhakti One. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ప్రముఖ మోటివేషన్ స్పీకర్ అట్లాగే ట్రైనర్ శ్రీ సత్యసాయిబాబా భక్తురాలు Usha Vemuri గారు మనతో పాటు ఉన్నారు. అయితే నేటి జనరేషన్లో ఎగ్జామ్స్ రాయడం పట్ల, తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత వాళ్ళ మానసిక ఒత్తిడికి గురవటం, ఈ విషయాలన్నీ వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
అసలు ఇప్పుడు పరీక్షా విధానం ఇవన్నీ పక్కన పెడితే తల్లిదండ్రులు అనే వాళ్ళ పాత్ర మెయిన్గా ఉంటుంది విద్యార్థుల పట్ల కానీ తమ పిల్లల పట్ల కానీ. ఎలా ఉండాలి, అసలు పిల్లలకి ఏం నేర్పాలంటారు మేడం?
చాలా మంచి ప్రశ్న మహాలక్ష్మి. ఇప్పుడు ఇదేంటంటే ప్రతి వాళ్ళము మనం గమనిస్తే ప్రతి హ్యూమన్ బీయింగ్లో కూడా మూడు పార్శ్వాలు ఉంటాయమ్మా. నువ్వు గమనించుకుంటే ఎప్పుడైనా పేరెంట్, అడల్ట్, చైల్డ్.
ఓకే. మూడు.
ఇప్పుడు మనం నేను నాకు ఒక అరవై రెండు సంవత్సరాలు, నేను ఇప్పుడు నేను అడల్ట్ అని నేను అనుకుంటాను.
అవును.
నేను ఒక పేరెంట్ని, నేను అడల్ట్ని, నాలో ఒక చైల్డ్ ఉంది ఉంది సైకాలజీ చెప్తుంది అది.
చైల్డ్ కూడా ఉంది. ఎట్లా మేడం? ఓకే.
సో అలాగే చిన్నపిల్లలు ఉంటారు. నిన్ననే ఒక అద్భుతమైన వీడియో చూశాను నేను. ఒక చిన్న పాప, పాకే అమ్మాయి, చిన్న పాప పాక్కుంటూ వెళ్ళి తల్లిను అటువైపేమో వాళ్ళ చుట్టాలు పిన్నో ఎవరో ఇద్దరు కూర్చుని అమ్మాయిని ఆడిస్తూ నా దగ్గర రా, నా దగ్గర రా అని పిలుస్తున్నారు. పాప పాక్కుంటూ నెమ్మదిగా వెళ్ళి తల్లి దగ్గరికి వెళ్లకుండా తల్లి తన దగ్గరికి వస్తుందేమో అనుకుంటోంది. తల్లిని దాటి ముందుకెళ్ళిపోయి పంప ఆపుతోంది, వాటర్ పోతోందని.
ఓకే. వాటర్ పోతుందని.
ఎంత మెసేజ్, చాలా పవర్ఫుల్ మెసేజ్ ఉన్న వీడియో అది.
ఓకే.
అయితే ఏంటంటే నీళ్లు వేస్ట్ చేయకండి అంటే నాడు పాకుతున్న తొమ్మిది నెలల పాప మనకు ఆ పాఠం చెప్తోంది. అంటే ఏంటి అర్థం, ఆ పాప ఎంత చిన్నదైనా తనలో ఉన్న పేరెంట్ అడల్ట్ ఉంది చూసావా, ఆ అడల్ట్ మెంటాలిటీని తన డెమాన్స్ట్రేట్ చేస్తోంది, రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి.
ఓకే.
అలాగే ప్రతి మనిషిలో కూడా మనకేంటంటే ఈ మూడు మెంటాలిటీస్ ఉంటాయి. ఏది ఎప్పుడు ఎక్కువ అవుతుంది అనే దాన్ని బట్టి వాళ్ళు బిహేవ్ చేసే విధానం ఉంటుంది.
బ్యాలెన్సింగ్గా ఉంటుంది.
బ్యాలెన్సింగ్ అవసరం. మూడు కార్నర్స్లోనూ మూడు కూడా మనకు సరిగ్గా ఉన్నప్పుడే వ్యక్తి తన మనోభావాలు, తనకు లోపల ఉన్నవి కూడా థాట్, వర్డ్ అండ్ డీడ్ ఒకటేలాగా చేయగలగడం, ఆలోచించింది చెప్పడం, చెప్పింది చేయడం, ఈ మూడు ఎప్పుడైతే ఒక సింక్ అవుతాయో అలాంటి మనిషి క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉంటుంది అని మనకి గురువులందరూ కూడా చెప్పే మాట అదే.
ఓకే.
కాకపోతే మనం సమాజంలో ఉంటున్నప్పుడు పేరెంట్స్గా మనం చిన్నపిల్లల నుంచి ఇప్పుడు మన క్వశ్చన్కి వస్తే కనుక ఒక మేనేజ్మెంట్లో ఒక అద్భుతమైన ఒక ఎకానమిస్ట్ చెప్పింది నాకు గుర్తొస్తుందమ్మా. ఎకానమీ గురించి కూడా అదే చెప్తాడు, పిల్లల పెంపకం గురించి కూడా అదే చెప్తాడు. ఏంటంటే nurse the baby, protect the child, free the adult.
Okay.
ఇప్పుడు మనం ఇందాక అనుకున్న మూడు వచ్చాయి ఇందులో.
అవును.
అంటే నర్స్ the baby అంటే చాలా చిన్నగా ఉన్నప్పుడు, ఒక ఐదేళ్ళు ఉన్నప్పుడు మనం వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి వాళ్ళు ఒకళ్ళ మీద డిపెండ్ అవుతారు కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళని సంరక్షించడం కానీ, ముద్దు చేయడం కానీ, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అన్నీ చూడడం, ఫిజి ఫిజికల్, ఎమోషనల్, సైకలాజికల్ అన్నీ అన్ని నీడ్స్ పేరెంట్సే చూడాలి వాళ్ళకి.
చూసుకోవాలి.
అది చైల్డ్, అది నర్స్ the baby.
Protect the child.
హ్మ్.
ఆరో సంవత్సరం నుంచి ఒక పదమూడు పద్నాలుగు ఏళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చే వరకు ఆ చైల్డ్ పెరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకి కావాల్సిన ఫిజికల్ మైల్ స్టోన్స్ కానీ ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో అవి చూసుకుంటూ, ఎందుకంటే WHO కూడా మనకు చెప్తోంది ఆరోగ్యం అంటే ఒట్టి ఫిజికల్ ఆరోగ్యం కాదు, mental health, physical health, spiritual health, emotional health, ఇవన్నీ సరిగ్గా ఉన్న మనిషి ప్రపంచానికి సొసైటీకి ఒక అసెట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
మిగతా అన్నీ కూడా ఓసిడీలు, పర్సనాలిటీ డిసార్డర్స్, వాళ్ళకి ఏదైనా ఒక స్ట్రెస్ వచ్చినప్పుడు వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో దాన్ని బట్టి వాడు కంప్లీట్ మనిషా కాదా అని మనకి తెలిసిపోతుంది.
<chuckles> హ్మ్. ఓకే.
ఇది హెల్దీ అప్బ్రింగింగ్.
హ్మ్.
కాబట్టి నాకేమనిపిస్తుంది అంటే పేరెంట్ parenting అనేది వాళ్ళు చేసే పని.
అవును.
ప్రతి పేరెంట్ పిల్లల్ని పెంచడంలో parenting అనే వాళ్ళ కళని చూపిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆ కళ మనం ఎమోషన్తో ఒక డాక్టర్ దగ్గరికి కనుక వాళ్ళ అబ్బాయికి ఏదైనా సర్జరీ అవసరమైతే ఎంత పెద్ద సర్జన్ అయినా వాళ్ళ అబ్బాయిని సర్జరీ చేయమని చెప్పి తీసుకెళ్తే డాక్టర్ ఎలా అయితే ఎమోషనల్ అయ్యి చేయలేడో సరిగ్గా, అట్లాగే పేరెంట్స్ కూడా నా పిల్లవాడు అనే మోహం, ఇప్పుడు మనకు పురాణాలు కూడా అదే చెప్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కృష్ణుడు గురించి యశోద నా కొడుకు నా కొడుకు అనుకున్నంత వరకు పట్టుకోలేకపోయింది కూడా తన్ని.
హ్మ్. అవును.
ఎప్పుడు ఆ రెండు కట్టేద్దాం అనుకున్నప్పుడు కూడా ఒక రెండు అంగుళాలు ఆ తాడుకి రెండు అంగుళాలు తక్కువ అయ్యాయని చెప్తారు. ఇవన్నీ ఓన్లీ కథలాగా వినడం కాకుండా అంటే ఏం చెప్తున్నారు మనకి, ఏ మనిషినైనా మనం పట్టుకోవాలి అని అంటే భక్తితో ప్రేమతో పట్టుకోవాలి వాళ్ళని.
హ్మ్. హ్మ్.
మనం బలవంతంగా డిసిప్లిన్తో కానీ దండించి కానీ పట్టుకోవాలని చూస్తే ఏ మనిషి మన కంట్రోల్లో ఉండడు. వాడు పిల్లవాడు అవ్వచ్చు, ఎంప్లాయీ అవ్వచ్చు, మన భార్యాభర్తల సంబంధంలో, సిబ్లింగ్స్ మధ్యలో, ఏ రిలేషన్షిప్లో అయినా.
ఓకే. హ్మ్.
సో గివ్ అండ్ టేక్, తీసుకోవడం, ఎంత కంట్రోల్ ఉండాలి, ఎక్కడ కంట్రోల్ చేయాలి అనే డిసిప్లిన్ డిసిప్లిన్ డెఫినెట్గా పెట్టాలి.
హ్మ్. ఇవ్వడం, తీసుకోవడం. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పిల్లలకి తెలియదు. ఇప్పుడు మనం ఇందాక అనుకున్న nurse the baby, protect the child అన్నప్పుడు ఆ ప్రొటెక్షన్ ఎలా ఉండాలి?
హ్మ్. protect the
ఇప్పుడు చిన్నపిల్లాడికి చెప్పినట్టు నువ్వు వెళ్తే నీకు వేడి గ్యాస్ కాలుతుంది అని ఆరేళ్ల వాడికి ఏడేళ్ల వాడికి చెప్పక్కర్లేదు, వాడికి తెలుసు తెలుసు కదా.
చె అవును. హ్మ్. హ్మ్.
సో ఎంత వేడి వాడు భరించగలడు, ఏది కాలితే వాడికి జాగ్రత్త పడగలడు, ఏదైతే డేంజరస్ అనేది ఒకటి వాడికి వాడి విఘ్నత పడతాడు, లేస్తాడు.
హ్మ్.
పక్క నుంచి చూసుకుంటూ ఉండాలి. అంటే వాడు చేస్తున్న పని వల్ల వాడికి కానీ కుటుంబానికి కానీ సమాజానికి కానీ ఎటువంటి నష్టం అవుతుంది అనే విఘ్నతతో పేరెంట్స్ ఆ ఏదైతే వాళ్ళకి ఎమోషన్ ఉంటుందో ఆ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ చూపిస్తూ, అంటే ఎమోషన్ని ఎక్కువగా ప్రేమ అనే మోహం, ప్రేమ వేరు మోహం వేరు.
హ్మ్. హ్మ్. మోహం వేరు. అవును.
ఇప్పుడు ప్రేమ అంటే మనకేంటి, ప్రతి వాళ్ళ మీద చూపించాలి మనం, కానీ అలా చూపించట్లేదే.
హ్మ్.
ఇప్పుడు నలుగురు పిల్లలు, మన కొడుకు స్నేహితులు ఒక ముగ్గురు మన ఇంటికి వచ్చారు. తల్లి, ఆర్డినరీ తల్లి ఏం చేస్తుంది, లోపలికి పిలిచి కామ్గా గొంతు తగ్గించి, ఒరే రెండే బిస్కెట్స్ ఉన్నాయి, రెండు నువ్వు తినేరా, మళ్ళీ వెళ్ళి ఆడుకో, నీ ఫ్రెండ్స్కి ఇవ్వడానికి నా దగ్గర లేవని చెప్తుంది.
హ్మ్. ఓకే.
నాన్న ఉన్నాడు, నాన్న బయటకు వెళ్ళాలనుకుంటాడో, బద్ధకంగా ఉందో, ఎవరో వాళ్ళ ఫ్రెండ్ వస్తాడు, ఒరే నేను లేనని చెప్పరా అంటాడు, నేను ఇంట్లో లేనని చెప్పు అంటాడు వాళ్ళ ఫ్రెండ్కి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ ఏమి మనం డెమాన్స్ట్రేట్ చేస్తున్నాం పిల్లలకి అంటే it's okay to lie, it's okay to steal, it's okay to వేరే వాళ్ళకి ఇవ్వకుండా నేను తినడం ఓకే.
హ్మ్. Okay. హ్మ్.
ఇలాంటి లక్షణాలు అప్బ్రింగింగ్లో ఫా చెప్పించడం అబద్ధం.
ఫాదర్ ఉండి లేరని చెప్పడం. హ్మ్. హ్మ్.
అది చిన్నగా మొదలయ్యి పెద్దగా వరకు వెళ్తుంది. అదే మనకు చాలా చిన్న కథలు కూడా చెప్తారు.
హ్మ్.
ఏమని, చిన్నప్పుడు తోటకూర కట్ట ఆకుకూరల అమ్మాయి దగ్గర చూడకుండా దొంగతనం చేసుకుని వచ్చేవాట పిల్లాడు.
హ్మ్.
తల్లి చాలా సంతోషించి రోజు మెచ్చుకునేది, ఎందుకంటే ఫ్రీగా ఒక కట్ట వచ్చింది కాబట్టి.
ఓకే.
అదే వాడు పెద్దగా అయి దొంగతనం చేసి వాడికి జీవితకాల ఖైదు, వాడు మర్డర్ కూడా చేశాక వాడికి జీవితకాల ఖైదు విధించి జైల్లో ఉంటే అప్పుడు వెళ్ళి ఏడుస్తుంది తల్లి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు మనకి? క్యారెక్టర్ బిల్డింగ్లో ఆవిడ ఫెయిల్ అయింది, పిల్లవాడికి క్యారెక్టర్ బిల్డ్ చేయడంలో.
అవును.
As a mother she failed.
హ్మ్.
అప్పుడు ఏడిస్తే వాడు అంటాడు, ఇప్పుడెందుకమ్మా ఏడుస్తున్నావు, ఆనాడు చిన్ననాడే నేను ఆ తోటకూర కట్ట దొంగతనం చేసి తెచ్చినప్పుడు కనుక నువ్వు నన్ను సరిదిద్దుంటే ఈరోజు నాకు నీకు నాకు ఈ కష్టం వచ్చేది కాదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఇప్పుడు పిల్లల్ని బ్లేమ్ చేయాలా, తల్లిదండ్రుల్ని బ్లేమ్ చేయాలండి?
తల్లిదండ్రులే మెయిన్‌గా.
తల్లిదండ్రులనే బ్లేమ్ చేయాలి.
హ్మ్.
అంటే బ్లేమ్ అంటే ఎందుకు, వీళ్ళు పెద్దగా అయ్యి వీళ్ళు బాధ్యతలో ఉండి రెస్పాన్సిబుల్ parenting చేయట్లేదు, అందువల్ల తల్లిదండ్రుల్ని బ్లేమ్.
హ్మ్.
వాళ్ళకి ఇంకా తెలియదు, వాళ్ళు చిన్న వయసులో ఉన్నారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మనకైనా ఆఫీస్కి వెళ్ళినప్పుడు బాస్ కనుక చాలా లీనెంట్గా ఉండి ఇవాళ కాకపోతే రేపు చేయమ్మా, ఎల్లుండి చేయమ్మా అన్నాడు అనుకోండి, మన యాటిట్యూడ్ ఎలా ఉంటుంది, మారిపోతుంది.
మారిపోతుంది. హ్మ్. ఆ!
దానికి తగినట్టు చేయొచ్చులే, కాంప్లసెన్స్ వస్తుంది.
చెయ్యొచ్చులే అనుకో. హ్మ్. అవును. హ్మ్.
అలా కాకుండా మనకు ఒక ఎక్స్పెక్టేషన్ సెట్, అమ్మ నాకు ఇది రెండు రోజుల్లో కావాలి ఈ పని అన్నప్పుడు మనకే వదిలేస్తే, అలా అని ప్రతి హ్యాండ్ హోల్డింగ్ చేసి ప్రతి నిమిషం మైక్రో మేనేజ్ చేయక్కర్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ రెండు రోజుల్లో నాకు ఇది అవ్వాలమ్మా అని చెప్పినప్పుడు ఆ రెండు రోజుల్లో మనం ఒక రోజు పది గంటలు పెట్టుకుంటామా, ఒక రోజు ఎనిమిది గంటలు పెట్టుకుంటామా, ఎలా మనం రెండు రోజుల్లో డెడ్ లైన్కి అది ఇస్తామనేది మన బాధ్యత.
హ్మ్. అవును.
ఆ బాల్ ఇప్పుడు వాళ్ళ కోర్టులోంచి మన కోర్టులోకి వచ్చింది. అట్లాగే పేరెంట్స్ కూడా ఎక్స్పెక్టేషన్ సెట్ చేసేయాలి ప్రతి చిన్న ఏజ్ నుంచి కూడా.
హ్మ్. ఓకే.
నేను మొన్న చాలా వండర్ఫుల్ వీడియో ఒకటండి, అరవింద్ బాలసుబ్రహ్మణ్యం అని పుట్టపర్తిలో సత్యసాయి దీనికి చాలా వీడియోలు చేస్తారు. ఆయన ఆర్గనైజేషన్లో పెద్ద మంచి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా స్వామి స్టూడెంట్సే.
ఓకే.
అంటే అక్కడ అల్యూమినస్ పుట్టపర్తిలోనే చదువుకున్నారు. ఆవిడ అనంతపూర్లో, ఆయన అక్కడ. ఆవిడ చెప్తారు, వాళ్ళ అమ్మ వాళ్ళ పిల్లవాడు చిన్నప్పుడు తొమ్మిది నెలలు నుంచి రెండేళ్ల వయసు ఉన్నప్పుడే ఏదైనా ఒకటి ఇక్కడ పని చేస్తే ఆ చుట్టుపక్కల ఉన్నవన్నీ తీసి సర్దేసి ఎక్కడక్కడ పెట్టేయాలి అనే అలవాటు రెండేళ్ల లోపు చేశారట ఆవిడ.
అబ్బా! హ్మ్.
అప్పుడు బేబీ కేర్ సెంటర్లో తర్వాత ఈ చిన్నది ప్లే స్కూల్లో జాయిన్ చేసినప్పుడు ఆవిడ చెప్తారు, నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది.
హ్మ్.
ఇప్పుడు మనకి ప్రహ్లాదుడి గురించి చెప్పేది కూడా అదే కదా, తల్లి వూంబ్లో ఉన్నప్పుడు కదా నారదుడి నుంచి విన్నాడు, విని నేర్చుకున్నాడు, ఊకోటి ఊకోటి.
హ్మ్. అవును. విన్ని ఊ కొట్టే. ఆ!
అంటే నీకు ఎప్పుడు ఫామ్ అవుతుంది మెంటల్ ఫార్మేషన్?
హ్మ్.
ఫీటస్లో ఉన్నప్పటి నుంచి కూడా, తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నావు.
ఉన్నప్పటి నుంచి. ఏం జరుగుతుంది అనేది మొత్తం గమనిస్తూ ఉన్నాడు.
అభిమన్యుడు అభిమన్యుడు
హ్మ్. అభిమన్యుడు కూడా.
అందులో పద్మవ్యూహంలోకి ఎలా వెళ్ళాలో తల్లి గర్భంలో నేర్చుకున్నాడు.
అవును.
కృష్ణుడు అడ్డం పడి మళ్ళీ బయటికి రావడం తెలియకుండా తను ఆపాడు కాబట్టి ఎలా రావాలో తెలియలే.
తెలియలేదు.
అంటే మనకి నీకు పర్సెప్షన్ కానీ, లేకపోతే అది ఏం జరుగుతుందో అది విజువలైజ్ చేసుకోవడం కానీ, అండర్స్టాండింగ్ కానీ, ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం కానీ ఫీటస్లో ఉన్నప్పటి నుంచి మొదలవుతుంది.
హ్మ్.
అలా ఉన్నప్పుడు అందుకే మన వీటిల్లో తెలుగు హిందూ సాంప్రదాయంలో ఏం చెప్తారు, ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నప్పుడు ఆవిడ చూసే దృశ్యాలు కానీ, వినే శబ్దాలు కానీ, చుట్టూ మాట్లాడే మాటలు కానీ పాజిటివిటీ ఉండాలి, హ్యాపీగా హెల్తీగా ఉండాలి.
వినే శబ్దాలుగా. హ్మ్. హెల్తీగా ఉంది.
Healthy mother can give birth to a healthy child.
Healthy.
అని నమ్ముతాం.
హ్మ్.
ఇది మూఢనమ్మకం కాదు, సైంటిఫిక్.
సైంటిఫిక్. చాలా అద్భుతంగా చెప్పారు మ్యామ్. Thank you.
నమస్తే.